ఓకే, సో ఇది మొత్తం మూడు ఎకరాల ఇరవై సెంట్లు మొత్తం తోట. మనకి టేకు చెట్లు త్రీ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. రోడ్ యాక్సెస్ ఉంది. వ్యాన్ రోజు చూసారా, వ్యాన్ కూడా వచ్చింది కదా. మనకి మొత్తం ఇదంతా మామిడి తోట. సో రకరకాల మొక్కలు, అన్ని రకాల మామిడి ఫ్లేవర్స్ ఉన్నాయి ఇక్కడ. సో అండ్ టేకు మొక్కలు కూడా ఉన్నాయి త్రీ హండ్రెడ్ ప్లస్. వాటర్ కింద పక్కన కాలువ ఉంది, వాటర్ కాలువ. సో వాటర్ సదుపాయం ఉంది మనకి, ఎప్పుడు పారుతూనే ఉంటుంది. సో చూస్తే టేకు మొక్కలు అయ్యి. సో ఇవన్నీ మామిడి తోటలు. సో మొత్తం మూడు ఎకరాల ఇరవై సెంట్లు యాక్చువల్గా ఇది. దుక్కు దున్నించడానికి చూస్తున్నాము. ఇదంతా కారు గట్రా వెళ్ళిపోవడానికి.